ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
నాగ చైతన్య కెరియర్ ఇప్పటి వరకు ఒక మీడియం రేంజ్లో ఉండేది. ఎన్నిసార్లు ట్రై చేసినా ప్రమోషన్ మాత్రం రాలేదు. ఫస్ట్ టైం తండేల్తో తను కూడా బిగ్ లీగ్లోకి వెళ్ళగలనని, ఆ సత్తా తనకుందని చూపించారు చైతు. అదే జోరు కంటిన్యూ చేస్తూ ఇప్పుడు ఏకంగా పాన్ ఇండియాని షేక్ చేసే పనిలో బిజీ అయిపోయారు. దానికోసం మాస్టర్ ప్లానే సిద్ధం చేశారు తెలుసా? ఇంతకీ ఏంటా ప్లాన్? Let's watch.
పదహారేళ్ల కింద జోష్ సినిమాతో ఇండస్ట్రీకి పరిచయమైన నాగ చైతన్య ఇప్పటి వరకు ఇరవై మూడు సినిమాలు చేశారు. ఇన్నేళ్లలో ఎన్నో విజయాలు అందుకున్నారు, ఫ్లాప్లు కూడా ఇచ్చారు. కానీ ఈయన మాత్రం ఇంకా మిడ్ రేంజ్లో మిగిలిపోయారు. స్టార్ లీగ్లోకి ఎంట్రీ కోసం చాలా ఏళ్లుగా కష్టపడుతున్నారు చైతు. ఇప్పుడు అవకాశం వచ్చింది ఈయనకు. మధ్య మధ్యలో మాస్ సినిమాలతో తడాఖా చూపించినా ఎక్కువగా చైతుకు ఇమేజ్ తెచ్చిపెట్టింది రొమాంటిక్ సినిమాలే. ఇక మొన్నొచ్చిన తండేల్ సినిమాతో కెరీర్లో ఫస్ట్ టైం వంద కోట్ల మార్క్ అందుకున్నారు చైతు. ఈ సినిమా కూడా లవ్ స్టోరీనే అయినా ఇందులో యాక్షన్ డోస్ కూడా ఎక్కువగానే ఉంది. ఈ మార్కెట్ కంటిన్యూ చేస్తూ కార్తిక్ దండు సినిమాతో వస్తున్నారు అక్కినేని వారసుడు. కార్తిక్ సినిమాకు వృషకర్మ టైటిల్ లాక్ చేశారు. అంటే నీతిమంతుడు అని అర్థం. ట్రెజర్ హంట్కు సంబంధించిన ఈ కథలో పీరియాడిక్ టచ్ కూడా ఉంటుంది. విరూపాక్షలా దీనికి కూడా సంస్కృతం టైటిల్ పెట్టారు కార్తీక్. చైతూ కెరీర్లోనే హైయెస్ట్ బడ్జెట్తో వస్తున్న ఈ సినిమాలో మీనాక్షి చౌదరి హీరోయిన్గా నటిస్తున్నారు. మరి ఈ సినిమాతో చైతు బిగ్ లీగ్లోకి ఎంట్రీ ఇస్తారేమో చూడాలి.